స్థానిక సంస్థలు కదా, స్థానికంగానే ప్రణాళికలు ఉంటాయి. ఏ గ్రామంలో ఆ గ్రామంలో నాయకులు కూర్చుంటారు, ఎవరిని నిలబెట్టుకోవాలి. ఇప్పుడు సర్పంచ్ అయితేనేమో గుర్తుండదు, ఎంపీటీసీ జెడ్పీటీసీ అయితే గుర్తు మీద పోటీ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా లోకల్గానే సెలెక్ట్ అండ్ ఎలెక్ట్ పద్ధతి మాది. అందుకే ఇప్పుడు మీటింగ్ పెట్టుకుంటా ఉన్నారు మండలంలో నాయకులందరూ కలిసి. మా జోక్యం ఏముండదు, వాళ్ళు ఎవరైతే వచ్చి ఇగో ఈయన బాగుంటాడు అని చెప్పి ఏకాభిప్రాయంతో వస్తారో వాళ్ళే మన అభ్యర్థులు అవుతారు. గెలిచే గెలిచే అవకాశం ఎక్కువ ఉంది, ప్రజల్లో ఆదరణ ఉంది కాబట్టి ఖచ్చితంగా మా నాయకులలో కూడా ఈసారి బీఫామ్ తీసుకొని నేను పోటీ చేసి గెలవాలన్న కుతూహలం ఉంటుంది, అది సహజం. కానీ గ్రామంలో కూర్చొని మండల స్థాయిలో కూర్చొని ఎవరైతే బాగుంటుంది ఏంటి అనేది వాళ్ళు ఆలోచన చేసి మాకు చెప్తారు. ఆ చెప్పిన దాని ప్రకారంగా నేను మేము పైకి ఆ లిస్టు పంపిస్తాం. ఇప్పుడు వాళ్ళ బాకీ కార్డు పెట్టాలంటే ఆ కుటుంబం కుర్చీకే అనర్హులు. తెలంగాణ వస్తే బడుగు బలైన వర్గాలకు అధికారం ఇస్తాం, ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పిన ఆ బాకీ ఎవరు తీర్చాలి? మొదలు ఆ బాకీని తీర్చమను, తర్వాత మిగతా బాకీల సంగతి నేను చెప్తా. ఒక సిస్టమ్ ప్రకారంగా రిజర్వేషన్ ప్రక్రియ అయింది. ఇది మిగతా ఎలక్షన్స్కు దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు మీకు కూడా పత్రికా వాళ్ళకు కూడా కొద్దిగా దీని మీద డీప్గా అవగాహన ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాం. మనము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి బ్యాక్వర్డ్ క్లాసెస్కు అనేది ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం. దానికి రాజ్యాంగంలో కూడా చాలా పెద్ద హర్డిల్స్ ఉన్నాయి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ దాటితే కుదరదు అని. కానీ తమిళనాడులో ఒక పద్ధతి ప్రకారం పోతే అక్కడ వచ్చింది. కాబట్టి వాళ్ళు ఏ పద్ధతి అనుసరించిండ్రో ఆ పద్ధతిని అనుసరించి చేయాలని చెప్పి చేస్తున్నాం. చట్టసభల్లో చేయాల్సింది చట్టసభల్లో చేసినాం, తర్వాత అధికార పరంగా చేయాల్సింది అధికార పరంగా చేసినాం. కులగణన జరగాలంటే ఒక పద్ధతి ప్రకారం జరగాలని చెప్పి ఒక డెడికేటెడ్ కమిషన్ వేసినాం. ఆ కమిషన్ రిపోర్ట్ తీసుకుంది. గ్రామాలలో ఎవరు ఎంత ఉన్నారు అనేది ఆ డెడికేటెడ్ కమిషన్ దగ్గర రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్టు ప్రకారంగా ఏ గ్రామంలో ఎవరిది ఎంత ఉంది అనే దాని పట్ల దాని ప్రకారంగా రిజర్వేషన్స్ అన్నీ కూడా ఖరారైనవి. దీంట్లో ఎవరి జోక్యం, అధికారుల జోక్యం కానీ రాజకీయ నాయకుల జోక్యం కానీ ఎవరి జోక్యం లేదు. ఎందుకు అంటే జోక్యం చేసుకుంటే మళ్ళీ ఆ రిపోర్ట్ తప్పు అవుతుంది. ఆ రిపోర్ట్ ఒకవేళ తప్పు అయితే రిపోర్టు ప్రకారంగా కింద రిజర్వేషన్ లేకుంటే కోర్టులో అది మళ్ళీ నిలవదు. కాబట్టే ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. As per dedication commission report, dedicated commission report ఏదైతే వచ్చిందో దాని ప్రకారంగా నిపుణులు కూర్చొని మొత్తం స్టాటిస్టిక్స్ ముందల పెట్టుకొని ఈ రిజర్వేషన్ ప్రక్రియను అధికారుల ద్వారా చేయించింది. ఇప్పుడు అవన్నీ రూల్ ప్రకారం వస్తాయి. రొటేషన్ పద్ధతిలో ఏముంటుంది అంటే ప్రతి ఒక్కరికి కూడా పోటీ చేసే అధికారం, ఓటేసే అధికారం మన రాజ్యాంగానికి ఇచ్చింది. సపోజ్ ఒక తాండాలో ఒక రూల్ ప్రకారంగా హండ్రెడ్ పర్సెంట్ తాండాలో హ్యాబిటేషన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీలు ఉంటేనేమో అది ఎస్టీకే రిజర్వ్ చేయాలనేది ఒక రూల్. ఇప్పుడు మా రంగన్నకు కానీ లింగమన్నకు కానీ తెలుస్తుంది.
కానీ ఆ ఊర్లో పది కుటుంబాలే ఉండొచ్చు గాక, కానీ వాళ్ళకు కూడా పోటీ చేసే అవకాశం ఎప్పుడో ఇరవై సంవత్సరాలకు ముప్పై సంవత్సరాలకు ఒకసారి రావాలి, ఇది సహజ న్యాయము అన్న సూత్రంతో ఆ రొటేషన్ పద్ధతి అనేది కూడా ఒకటి ఉంటుంది. సో రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఒకటి ఎస్టీ అయిపోయినాక దాంట్లో పది కుటుంబాలే ఉండొచ్చు కాక వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి రాజ్యాంగ పరంగా అనే ఒక ఆలోచనతోటి అప్పుడో ఇప్పుడో ఒక్కోసారి రిజర్వేషను వేరే దగ్గరికి పోతుంది. అంతకు మించి దీంట్లో ninety nine point nine percent as per నామ్సే ఉంటాయి. ఇటువంటివి ఏమైనా ఎక్స్ట్రీమ్ సర్కమ్స్టాన్సెస్లో అక్కడో ఇక్కడో ఒక గ్రామాలల్లో కొద్దిగా ఇబ్బంది ఉంటే ఉండొచ్చు, కానీ అది కాన్స్టిట్యూషన్ ప్రకారంగా చట్ట ప్రకారంగా పోయినాం కాబట్టి దాన్ని మనం స్వీకరించాల్సిందే. గిరిజనుల పోరాటంలో మహబూబ్ నగర్ జిల్లాకు ఒక ప్రత్యేకమైన పాత్ర ఉంది. ఎన్నో సంవత్సరాలుగా అడవుల పక్కన, గుట్టల పక్కన నివాసం ఏర్పరచుకొని అనేక ఆటుపోట్లతోటి కొన్ని వందల సంవత్సరాలుగా మహబూబ్ నగర్లో గిరిజనులు, ముఖ్యంగా మన లంబాడా బిడ్డలు అనేక బాధల కోర్చి ఈరోజు నిలబడగలిగింది. ఇదే రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మన జిల్లా బిడ్డలు అనేక పోరాటాలు చేసి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రధానమంత్రి గారిని ఒప్పించుకొని లంబాడీలకు రిజర్వేషన్ సౌకర్యాలు ఫలితాలు వచ్చుకునేటట్టుగా ఈ ప్రాంత లంబాడా నాయకులు అనేక ఉద్యమాలు చేసిండ్రు. దాంట్లో ఇప్పుడు చాలామంది సీనియర్స్ అయినరు, సీనియర్ సిటిజన్స్ అయినరు. దాని తర్వాత లంబాడా హక్కుల కోసం కూడా తాండా పంచాయతీలు కావాలని చెప్పి కూడా మహబూబ్ నగర్ జిల్లా లంబాడా బిడ్డలు ముందుండి పోరాటం చేసిండ్రు, అది సాధించుకున్నారు. అలాగే స్టేట్ కాలేజ్ పక్కన ఒక ఐదు వందల గజాలు ఆ రోజున్న నాయకులందరూ ఇప్పుడు వాళ్ళు అప్పుడు యంగ్స్టర్స్గా ఉండే నిలబడి పోలీసు లాఠీలను ఎదుర్కొని ఐకమత్యంతో గిరిజన భవన్ కోసం ఒక ఐదు వందల గజాల స్థలాన్ని ఆ రోజు ఎన్నో పోరాటాల మధ్య సాధించుకున్నారు. కానీ దాంట్లో చెప్పుకోదగ్గ కన్స్ట్రక్షన్ కానీ ఏది రాలేకపోయింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ మనము ఒక భవనాన్ని ఏర్పాటు చేయాలి, ప్రభుత్వం తరఫున వారికి ఇవ్వాలి, దాంట్లో వాళ్ళ కార్యకలాపాలు గౌరవంగా కొనసాగేందుకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలన్న ఆలోచన వచ్చింది. అది మన గిరిజన బిడ్డలకు రిజర్వేషన్ వచ్చిన ఈరోజే ఆ జీవోను మేము ఇవ్వడం అనేది నిజంగా ఒక మంచి పరిణామం, శుభ పరిణామం. మూడు కోట్ల రూపాయలు పేరు మరి వారు ఏం పెట్టుకుంటారో వాళ్ళ ఇష్టం. దాన్ని సేవాలాల్ మహారాజ్ భవనం అంటారా, గిరిజన భవనం అంటారా, ఇంకేమన్నా అంటారా, అది వాళ్ళ పెద్దలు కూర్చొని నిర్ణయం తీసుకుంటారు. కాకపోతే ప్రస్తుతానికి అది గిరిజన భవన్గా మూడు అంతస్తులతోటి మూడు కోట్ల రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ చేయించి జీవో ఇచ్చింది. ఇది ఉట్టిగా కాగితం ఏం కాదు, ఫైనాన్షియల్ అప్రూవల్స్ అన్నీ అయిపోయిన తర్వాతనే మేము జీవో విడుదల చేసినాం.